పొగ తాగటం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking are injurious to health.
అవునే, బాయికాడ పట్టేంత పని ఉన్నది, పని ఇడిచి పెట్టుకొని అవ్వారింటికి పోవడం అవసరమానే?
ఆగో, నేనేమైనా సంబరాలకు పోతున్నానా? మా అమ్మమ్మ పానం బాగాలేక పోతున్నా.
ఈ పని ఆడదాన పోయినా సరేనా?
పోనీ, వచ్చినాక చూసుకుందాం.
అవునే, ఆమె మీ నానమ్మనే పట్టెను రోజులు బతికింది. చేనుకాడ బోలెడు పని ఉన్నది, పని ఇడిచి పెట్టుకొని పోవడం అవసరమా అని? ఏమన్నా మతలా ఎరకైతే పోయొత్తాంతి.
ఆగో, నీ దిక్కుమాల పని గురించి పుట్టింటికి పోవద్దని మాట్లాడుతున్నావేంది? మా నాన్నమ్మని చూసి రానికి పోతే ఏమైతుంది? ఆమె మంచాన పడ్డదంట, పలకరించి రావద్దా ఏంది?
పోక తప్పదానే?
తప్పది. ఆమె చిన్నప్పటి నుండి సాధిన మనిషి, మంచాన పడ్డప్పుడు చూడకపోతే నలుగురు ఏమనుకుంటారు?
పోతే పోతే కానీ రాత్రి వచ్చేటట్టు చూడు, మళ్ళీ నైట్ వచ్చేటట్టు చూసుకో.
సరే.
ఇక్కడ పని ఏడు ఆడ ఆగమవుతుంది.
సరే.
ఏదైనా మతలా పోతే పోదు కానీ ఆగుతూనే లేవు నువ్వు.
ఏయ్, అన్ను వదిన ఎటు వేరే?
ఏమో ఏడవేర్రు నాకేం తెలుసు.
ఏందే ఏడవైరు అంటున్నావు? అప్పటి నుంచి దిష్టి బొమ్మలు అరుగు మీద కూర్చుని నువ్వే కదా. ఎవరు వచ్చిపోయినా నీకే కనబడతారు, మళ్ళీ తెలియదని మాట్లాడుతున్నావు.
ఏమో షేన్కే వేర్లో షెర్లకే వేర్లో నాకేం తెలుసు. అయినా చచ్చిపోయేటోళ్ళని చూసుకుంటా కూర్చుంటానా నేను?
ఏందే చేనులో వైరో చెరులో వైరో అని అంటున్నావు? అయినా ఒకటే ఇంట్లో ఉంటాం, ఒకటే దగ్గర వండుకుంటాం, ఒకటే దగ్గర తింటాం. పొద్దున్న నుంచి ఇద్దరు మనుషులు కనబడతలేరు, ఎటు పోయారని అడిగితే వాళ్ళకి నేను ఎదురుపోయి చూసేది ఉండేనని మాట్లాడుతున్నావు.
నాకు వడనాళ్ళ గురించి నన్ను అడగకు, ఇంకోసారి అడిగితే అస్సలు మంచిగా ఉండదు. అయినా మీ వదినే పొద్దుగాల లేచి తయారయ్యి మంచిగా తయారయ్యి కవర్లో బట్టలు పెట్టుకొని ఎటో పోయింది. మీ వదిన వెనుకనే మీ అన్న పారబట్టుకొని పోయింది.
అయినా మీ బియ్యం జరిగేది ఉందా? ఇంత ఏమన్నా వండి పెట్టేది ఉందా? ఆ చేను కాడ మీద మోటార్ పెట్టేది ఉంది, తొందర వండుకోన్నాడు. నాకేం తక్కువ లేదు.
వండుతా తెయ్యి.
ఏవో తట్టాన పాయనరా నీ ఏవో నీ మతి మతి పాడుగాను. కూలోళ్ళు వచ్చి వర్షపడకుండా మంది అయ్యి ఆడ నారేసుడు తట్టాన ఎత్తి నా మతి మతి పాడుగాను. తట్టలేదు ఏం లేదు, ఎవడెక్క పాయను ఏమైనా పో. అబ్బాయి ఏమే ఉన్నది నాకు.
ఓ అన్న ఈయన ఉన్నావే నువ్వు?
అయ్యో వీడికి అట్లా పొద్దుగాల వచ్చినా కాదురా, పొద్దుగాల వచ్చి ఆడ మీది మట్టి దున్నేసిన, ఆ కింది సాగు దున్నేసిన, కొందరికా రెండు మట్లు మందు తల్లినా, మళ్ళా నాటేస్తారు. ఆ వాళ్ళను కైకిలో జర అవగాహన రేపు రాని బదిలీ అడిగితే సరిపోయి అన్నారు. ఆ నడిమడి ఉన్న దున్ని
అవును, ఇంకా బర్రెలకి ఇంత గడ్డి నీళ్ళు ఏమన్నా పెట్టినావా లేదా? ఎండకు వస్తున్నాయి.
నేను ఎప్పుడు పెట్టిన రాని కానీ అవన్నీ ఆనే ఉంటి నేను అవి చూసుకున్నా కానీ నువ్వు పోయాడు లేవాడు ఆ ఒడ్లు దొక్కియగల వాంతరం పంచాది మనం
చూసుకుంటే కానీ జర బర్రెకి ఇంత గడ్డి ఇట్లా అయిపో.
మనకు గెలవలేం మరి.
అది అన్న అవును, కానీ ఇక సంతాన కలిసిండా?
ఏది మరి సంతానం అయితే నాకు కనవాలే.
ఆయన ఇచ్చిన పైసలు ఆనే ఉన్నాయి. ఆయన మిత్తిల మీద మిత్తిలే కాబట్టి అడ్డగోలు పైసలు కాబట్టి ఏమన్నా అడగరా? అది ఏమన్నా బాధపడినా కడితే అయిపోతుంది.
అయ్యో పెట్టుబడి తినంత ఏడ దొరుకుతున్నాయిరా ఇప్పుడు, అంతా నాట్లు పట్టిరు. కరెక్టే నువ్వు అన్నది, చాలా రోజులు అయింది కానీ మరి ఇప్పుడు దొరికేటట్లేవు. ఎట్లయినా ఆలోచన చేద్దాం ఆ పని అయితే కానీ.
సపరేట్గా ఈ భూమి బ్యాంక్లో కుదబెట్టి పైసలు ఇద్దాం ఆయనకు.
భూమి బ్యాంకులో పెడుతూ వస్తాదిరా మళ్ళా రాదు. ఈ పని అయితే కానీ పొద్దుకి ఆలోచించి ఏదైనా ప్రయత్నం చేసి కడదాంతి.
వస్తుందా నా పడితే మీరు అవసరం అయితే ఆలోచన చేయాలి. ఇది చాలా రోజులు ఆయన ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు.
ఏ ఊకోడు ఆయన మిత్తి మిత్తి ఎత్తాడు.
సరే బర్రకైతే నీళ్ళు పెట్టు.
సరే
అవ్వ పని పాడు కానీ గీయాలే పని అయిపోయారు.
ఈ టైమే పని
మౌనికా ఇంకా నీళ్ళుదే. అవునేనా అన్న, ఇంకా ముచ్చట ఏం చేసినావే?
ఏదిరా
మర్చిపోయినావా? అప్పుడు చెప్తే కదా సంతాన ఫోన్ చేస్తున్నాను.
యాదికెళ్ళి తమ్మి.
మర్చిపోయే ముచ్చట ఇది.
ఏ దాన్ని ఆలోచిద్దాం,
అయ్యో నేను చెప్పింది ఇట్లా కుదరదు ముచ్చట. ఆ భూమి తీసుకునే బ్యాంక్లో పెట్టి ఆయన పైన గడదాం, లేకపోతే వర్షం కానీ తెలియదు. ఫోన్ల మీద ఫోన్లు, నువ్వేమో ఫోన్ లావట్టవు అయినదే, ఆయన ఏమో నాకు చేసి నన్ను పానం తీస్తుండు.
ఏదైనా ప్లాన్ చేసి కడదాం మరి, ఆయన ఊకోడు.
ఏ ప్లాన్ ఏం లేదు, ఇక భూమి కుదబెట్టుడే. ఇక
అగో సంసారం ఇప్పుడే భూముల కాడికి వచ్చిందా?
ఇల్లు నీది కాదా? ఈ అప్పుతో నీకు సంబంధం లేదా? గట్లా మాట్లాడతావేందే?
అగో బాబాయ్ ఏమో అంటున్నావేంది భూములు గీములని?
అగో సాయి, నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
నేను అప్పుడే వచ్చినా కానీ.
గట్ల కాదురా సాయి, ఓ ఆసామి దగ్గర పైసలు అవసరం అని చెప్పి ఇంత అప్పు తీసుకొచ్చినాం. ఆడగడదాం ఈడగడదామని ఎటు చూసినా ఈడ పైసలు దొరుకుతలేవు, వెళ్తలేవా. అలా ఇంత భూమి తీసుకో, మాకున్నదే కదా భూమి కుదబెట్టి తెచ్చి అప్పు కడతా అంటే తప్పేముందిరా? అలా మీ చెల్లెనేమో గట్ల మాట్లాడుతుంది.
అగో బావా, మా చెల్ల మీకు బాగా మాట్లాడుతున్నావు. పెళ్ళప్పుడు అడ్డగోలు కట్టం పెడుతుంది, అడ్డగోలు బంగారం పెడుతుంది. బంగారం అంతా ఎటుపోయిందే? మీడమ కనీసం గుత్తలు తేయడం అదే మా చెల్లెకు. ఏంది బావ నాకు అర్థం కావట్లేదు.
గదేరా అన్న, ఇప్పుడు గవన్నీ అడిగితేనే ఇంట్లో మనుషులం కాకుండా పోతాం, వీళ్ళకి షేర్ అవుతాము.
ఏమైంది బావ సపోర్ట్ చేస్తారు?
ఎప్పుడు వచ్చినావు సాయి?
నేను అప్పుడే వచ్చినాక మాది సపోర్ట్ చేయవు.
తిన్నావా సాయి మరి?
చెప్తలేవేంది బావా, బంగారం ఏమైందంటే చెప్తలేవు?
ఏమైంది చెల్లె గిట్లున్నావు? ఏమైంది నవీను, ఏమన్నా అన్నావా?
వానేమైంది అంటున్నామే, మొన్న పానం బాగలేకపోతే సంతాన తన అప్పు చేసాం. అప్పు తెస్తే ఆయన ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు, ఏ తమ్మి ఇక అప్పు పైసలు తీసుకోకపోతే కట్టరా ఏం సంగతి అని ఆయన ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే తమ్ముడు ఏమంటాడు, ఈ ఆడ పుట్టేటట్లేవు అన్న, మరి మనం భూమి బ్యాంకులో పెట్టి ఆ పైసలు తెచ్చి ఆయన కట్టేద్దామంటండి. మన సాయి లగ్గం అప్పుడు పెట్టిన బంగారం కట్నం ఇదంతా ఏం చేసిర్రు, మళ్ళీ అప్పు ఎందుకు చేసిండు అని అడుగుతుండే.
అవక్క ఏమో తప్పు అడిగినా బరాబర్ అడిగినా. ఏం బావా సప్పుడు చెప్తలేవు, నోరే వత్తలేదు.
అవురా సాయి, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావురా? అప్పు అప్పు అంటున్నావు, అప్పు ఏమిటి చేసినావు తెలుసా నీకు?
అగ నవీను, మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు? అయిపోయింది దాని గురించి. ఇది అనుకున్న ముచ్చట్నే కదా.
అగో అన్న చూసినవారా, వీళ్ళ దాంట్లో వీళ్ళే మాట్లాడుకుంటారు, నన్ను ఎక్కడ కలవనిస్తారా?
అవు బావా, కట్నం పైసలేవి నగలేవి ఎవరి కోసం పెట్టినావు అసలు నువ్వు? అవు బావ సప్పుడు చేయరు, నగలేవి కట్నం పైసలేవి ఎవరి కోసం పెట్టారు మీరు? సప్పుడు చేయరేం రో?
ఏయ్, ఏం ఎరకని మాట్లాడుతున్నావురా నువ్వు? నిన్నాక మొన్న దుబాయ్ నుంచి వచ్చినావు, కట్నం ఏంది పైసలు ఏందని మాట్లాడుతున్నావు. మీ అబ్బాయిని అడుగుపో, దేని పెట్టినా పైసలు తెలుస్తుంది. మా పరిశ్రమలో మేముంటే నువ్వు నిన్నాక మొన్న వచ్చి ఏంద్రా నీతో తలకాయ నొప్పి ఇంటికి రాగానే పైసలు పైసలు మొత్తుకుంటారు. మేము ఉత్తగానే పెట్టుకున్నామా, గోడల ఖర్చు పెట్టినామా పైసలు?
ఏంటి తమ్మి, మీరు మీరు లెల్లు పెట్టుకున్నానా లేకుంటే ఇంటికి వచ్చిన అప్పులేనా మాట్లాడేది ఉన్నదా? ఎన్ని రోజులు పైసలు తీసుకొని ఏం ఎంకన్నా సప్పుడు చేయవు.
అన్న అదే ఆలోచిస్తున్నా
ఫోన్ చేస్తేనేమో ఫోన్ లావట్టవు, తమ్ముడిని అడిగితేనేమో అన్న మా అన్నకెరక ఎవరు మొత్తం మా అన్నది అంటాడు. ఏంది మీ సంగతి ఏంది?
అన్న, అదే ఆలోచిస్తున్నామే.
ఆలోచించుడు కాదు, గడ్డి గంగలవోని ఒడ్లు వాగులవోని ఇవాళ పైసలు ఇచ్చే తీరాలే. సాయంత్రం పొద్దు ఊకే వరకు లైట్లు వేసే వరకు నువ్వు పైసలు ఇస్తేనే బాగుంటుంది. లేకుంటే కనుక తాళం పెట్టుకొని పోతా, బరాబర్ నా దగ్గర పత్రాలు ఉన్నాయి, ఏం చేసుకుంటావు చేసుకో, ఏడి పోతావు పో, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పోతా, పెద్ద మనిషి అడగంటే పెద్ద మనిషి కొత్త, కానీ మిమ్మల్ని మాత్రం ఇచ్చిపెట్టేది లేదు. ఊకున్నా కొద్దీ మీరు దొంగ పంతనాలు చేస్తున్నారు. ఎందుకు మాట్లాడుతారు ఇట్లా? తింటలేరా, తాగుతలేరా? వారం వారం కౌసు తింటారు, పొద్దుకి మందు తాగుతారు, అప్పులనికి పైసలు లేరా మీరు? ఏమనుకుంటారు మీరు?
అన్నా అది కాదే జరా.
ఏదిగా తమ్మి, ఎన్ని రోజులు ఊరుకుంటారు? నువ్వు ఒకవేళ సాయంత్రం కనుక పైసలు ఇవ్వలే అనుకో, మా ఎలియాని ఫోన్ చేస్తా, ట్రాక్టర్ డబ్బా తెచ్చి పెడతాడు, ఉన్న కాడి సామాన్ మొత్తం నింపుకొని పోతాడు. నేను వద్దురా అని చెప్పి నేను వాడు, ఎందుకంటే వాడు 90 డేస్ ఉంటాడు వాడు. నేను ఒక్కసారి చెప్పినట్టు అదే కమిట్ అవుతాడు. మీ ఇష్టం, పొద్దుకే వరకు పైగా మిత్తారా, డబ్బిడ పెట్టి సామాన్తో చదువుకొని పోన్నా, ఆలోచన మీదే. ఎంకన్నా వాడంటే పోరాడు తెలియదు, నువ్వు పెద్ద మనిషి నీకు చెప్తానా, నువ్వు కూడా మనసుకి ఎక్కించుకొని సాయంత్రం వరకు పైగా మిత్తనే సరే, లేకుంటే కనుక నేను అన్నంత పని చేస్తావు సుమి. నేను అన్న అంటే మరి వేరే ఉంటుంది ఇక.
యాదన్నా ఏడాకి వచ్చింది కొబ్బరిది కుదరనీయడా? ఎందుకు కుదరనీయడే? కూర్చుందాం ఒకసారి. ఏ మనం తలుచుకున్నాక నడవదా? అదే అన్న ఒకసారి ఫోన్ చేసి కూర్చుందాం, ఓడకూడదాం. బేస్మెంట్ పెట్టింది అదే కదా. సరే సరే. అనిత, కొన్ని నీళ్ళు తీసుకురా.
తీసుకొస్తానా?
మీ తమ్ముడు ఫోన్ గిట్ల చేసినాడే?
ఏం చేయలేదయ్యా. ఎందుకు
నేను పొద్దున బైక్ అయినా అంత చేతులకు గుర్తుంది, 4-5 ఫోన్లు ఉన్నాయి. ఇంటి వెనక నిమ్మలంగా చేద్దాం అనుకుని వచ్చాను నేను.
మరి ఎందుకు చేసిండో ఏమో.
ఏమో నాకు కూడా తెలియదు.
ఆగయ్యా, ఫోన్ వస్తుందా?
మాట్లాడు.
హలో తమ్మి.
అక్క అంత మంచిదే నానే?
మంచిగా తమ్ముడా, నువ్వు మంచుకున్నావా?
మంచిగానే ఉన్నామే.
ఏం చేస్తాడ్రా?
ఏం లేదు, గదే వ్యవసాయం పని, ఏం చేస్తామే.
ఏమో పొద్దుగాల బాగా ఫోన్ చేసినావట ఏం తమ్ముడా?
గదే అక్క. అయితే ఇంటికి రాలేరే ఒకసారి నువ్వు బావా?
ఎందుకు తమ్ముడా?
రాలేరే, అత్తేమవుతుంది.
ఏ ఇప్పుడు పండుగలు ఉన్నాయా? ఏమన్నా పండుగలు లేవా? ఏం లేవా? ఏమన్నా దేవుణ్ణి చేస్తారా తమ్ముడా మరి?
ఏ దేవుడు లేదు, ఏం లేదు అక్క. ఇంట్లో కొద్దిగా గిలగిల అవుతుంది. నువ్వును బావ వస్తారేమో అని.
ఎవరెవరికైతే తమ్ముడా?
మీరు రాలేరే, వచ్చిన వాళ్ళు తెలుస్తుంది కానీ
ఏం చెప్పరాదు, మళ్ళీ టెన్షన్ పెడతావు నాకు.
ఏ అన్ని ఫోన్లనే చెప్తారే, రారి.
సరే తీ, అత్తంతి బావ నేను.
సరే
ఇక మరి ఎక్కడ వస్తాం కానీ రేపైతే వస్తాను ఇక.
సరేనే,
సరే తమ్ముడు, ఇక ఉంటానా?
సరే సరే.
సరే, రేపు పోదాం తీ అయ్యా.
రేపు పోదాం, ఎల్లుండి పోదామే.
ఇవాళ ఎప్పుడు పోతాము? ఇప్పటిదాకా
నాకు ఏదైనా ఒకటి కరెక్ట్ చెప్తే నేను ఏ పని పెట్టుకోను అట్లా.
రేపు పోదాం తీ, రేపే పోదాం.
రేపే పోదామా? సరే.
ఎందుకో ఏమో వీళ్ళకు లొల్లులు ఎవరెవరు పెట్టుకుంటారు ఏంది? నాకు ఇదో టెన్షన్ పెట్టిల్లు కాదయ్యా మరి.
టెన్షన్ పెట్టినంటే వాళ్ళకున్న బాధ మనకేం తెలుసా?
ఏమో తీ, రేపు పోదాం తీ. ఇక రేపు పోయి ఏందో మరి చూసిన లొల్లు లేకుండా
ఇక మధ్యలో ఒకసారి ఫోన్ చేసేప్పుడు జర అప్లోడ్ ఇబ్బంది పెడుతున్నా అని చెప్పిండు ఒక ముచ్చట.
ఇక దానికి దాకుండా పెట్టిన పైసలు ఇక గదెందుకే మానం పోతుంది కావచ్చు. ఇక
ఏ గదే ఉంటుంది, గదేనా లేకపోతే ఇంకేదైనా ఇంట్లో మరి తిట్టుకున్నారా ఏం చేసారో.
ఏమో ఇక పోయి అది ఇక అన్ని లొల్లులు ఇక బంద్ చేయించి అద్దం తీ ఇక వాళ్ళు ఏందో.
సరే మరి నేను రేపు పెట్టుకోను ఇక.
సరే సరేనయ్యా.
ఓకే.
ఇక బా
పంప.
ఏమైందో ఏమో.
ఏంద్ర తమ్మి ఆగమాగం ఫోన్ చేత్తిరి?
అక్క ఇప్పుడు వస్తురా?
ఇప్పుడే వస్తాను.
అదే బాధ మీద ఉన్నట్టు నవీను.
ఏం మాకేం బాధ, ఎంత మంచిగా
ఏది ముఖం అంత ఇడ్చుకపోయింది, అంత ఎట్లా ఉన్నావు, ఏంది ఏమైంది అసలు?
ఏం గల ఎండలో పడి వచ్చిరా అన్నా? ఓ అన్నా,
చెప్తాం. ఏందిరా
అక్క ఇట్లా వచ్చారు.
బావా ఎప్పుడు వచ్చిరే?
ఇప్పుడే వచ్చాం, అంత మంచిదే.
అంత మంచిదేనా? అక్క బాగున్నారా?
బాగున్నాను తమ్మి, నువ్వు మంచుకున్నావా?
మంచిగా ఉన్నాం అక్క. ఏం చేస్తున్నారు అక్క?
అందరి
ఏమున్నది చేను కాడి పని ఇక.
రేపు నాటుండే మీరు ఫోన్ చేస్తే మాకు భయమై ఆయనతో ధనదాన వచ్చింది.
ఏ ధనాలు నీళ్ళు పట్టుకురా, అక్క బాగా వచ్చిర్రు.
చేస్తున్నా.
ఏమైందో ఏమో అని మేము ఆగమాగం మేము ఊరికి వత్తిమి.
ఇక అన్న అక్క ఎప్పుడు వచ్చారు? ఇప్పుడేనా?
ఇప్పుడే వచ్చినారా? మంచిగున్నారా?
మంచిగా ఉన్నా, మీరు మంచిగా?
మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారా అన్న?
బాగున్నావురా?
బాగున్నావు అన్న?
బాగున్నాం,
బాగున్నావు అక్క?
మంచిగా ఉన్నా తమ్మి.
ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే.
ఇప్పుడే వచ్చినాం. ఏందో ఊకే వీళ్ళ సమస్యలు గడికి ఫోన్ చేసి రారంటే ఇక నాటాపుకొనైనా వచ్చినాం. వీళ్ళ సమస్య ఓడగొట్టుకోవాలి.
ఈ లొల్లు లేందో ఏమో ఇక.
మోకాలంతా ఎటేటో ఉన్నాయి వీళ్ళు, ఏందో ఏమైనా కొట్టుకున్నారా మరి, ఏమైనా లొల్లి పెట్టుకున్నారా? ఒకళ్ళ ముఖం ఒకళ్ళ తీరలేదు.
మొఖాలు ఇడుచుకపోయి తిన్నరో తినలేదో, మొఖాలు చూడు ఎట్లా అయినాయి.
తిన్నారా లేదా మరి పంచాయతీ మీద?
ఏ తిండి చాలా ఇక సంసారం అన్నప్పుడు ఎన్నోటే మత్తు అప్పులు అటు ఇటు పెద్ద భాగవతం ఉన్నది మాకు. పంటే నిద్ర పడతలేదు మాకు, మా పరిచయం మాకున్నది. తెల్లారులేస్తే అప్పులైన వస్తాడు, ఏం సంగతి నీళ్ళు తాళం ఎత్తా ఇది అది అంటాడు. మాకు పరిచయం అన్నది. అందుకే ఇక మరి బాగున్నాడు అక్కున్నాడు అని పిలిపించుకున్నాం.
అక్క వచ్చిండు బావ వచ్చిండు అంటే మేము అప్పులు కట్టడానికి వచ్చినాంరా. సంసారాలు వీళ్ళు ఎంతమంది చేసుకుంటలేరు, సూట్ చేసుకోవాలి. మీకు ఈ లొల్లులు ఎందుకు వస్తున్నాయి, ఈ బాకీల లొల్లు ఏంది, ఈ కథ ఏంది? వచ్చాం కదా ఏందో చెప్పురు మరి ఇద్దరు కలిసిగా. ఇంకా తోలుకొసుకుంటాం మనం సరిపోతాం. ఇంకా మనతో ఇచ్చే తీపించుకుంటాం ఇంకా నాలుగు పిలిపించుకొని.
అగ్గో గట్లంటానేంది? నలుగురిని ఎందుకు పిలుచుడు? నీ తెలియదు అప్పులు ఎందుకైనాయా? తమ్ముడా ఏం జరిగిందో ఏందో నువ్వు చెప్పు, ఇక మేమే చెప్పి మేము పోతాం.
వీళ్ళ మీకు తెలియంది ఏముంది, ఇక సంత దగ్గర పైసలు తీసుకున్న ముచ్చట మీకు తెలిసిందేనా. ఆయన రోజు ఫోన్ల మీద ఫోన్లు ఎత్తుండు, మిత్తిల మీద మిత్తిలు ఎత్తుండు, వడ్డీల మీద వడ్డీలు ఎత్తుండు. ఇక ఇంటికి వచ్చి నిన్న ఇక ఇజ్జత్ తీసిపోయిండు. అన్నతోటి అంటేనేమో అన్న సప్పులు లేదు. ఇక అన్నతోటి ఏం చెప్పినా ఇక అన్నకేమో ఫోన్ చేస్తే లావట్టాడా. ఇక భూమి అయినా కుదబెట్టి, మా దగ్గర పైసలు లేవు నీకు తెలిసిన ముచ్చటని, ఇక భూమి అయినా బ్యాంకులో కుదబెట్టి ఆ పైసలు వచ్చి ఆయన పైసలు ఆయన మోకాన కొడితే ఈ తలకాయ నొప్పి పోతుంది అని చెప్పి గదే మాట్లాడదామంటే ఇక ఇంటి వెనక మాట్లాడదాం తీరా అన్నాడు. ఈ ఇంటికి వచ్చి ఆయనతోటి కదా అడుగుతూనే ఉన్నా. ఇక నా పిల్లానికి లోపల ఎప్పటి నుంచో ఉందేమో, ఈ బంగారం ఎటు పోయింది, కట్నం ఎటు పోయింది, ఈ నా కథ ఏంది, వ్యవహారం ఏంది, ఏదో తాగి తిరుగుతున్నట్టు దాన్ని దీన్ని ఉంచుకున్నట్టు దాని మనుషులు ఎన్ని దాపెట్టుకుందేమో. ఇక నిన్న మొన్న వాళ్ళ అన్న దుబాయ్ నుంచి వచ్చిండు కదా, ఇక వాళ్ళ అన్నం పిలిపించుకున్నది. ఇక ఇంతలోనే మాట్లాడుతుంటే వాళ్ళ అన్న ఊరికి వచ్చి నీ కట్నం పోయలేదా, చదివిపించలేదా, అది చేయలేదా అని చెప్పి ఆయన అన్నీ ఉన్నాయి లేని అన్నీ చదువుతూనే ఉన్నాడు. ఇక మరి అప్పు ఎందుకు అయింది, ఏం కథనో మీ అవ్వ తెలిసి తీసుకురాపోయా అని చెప్పి పంపించిన. ఇక మరి వాళ్ళ అబ్బాయితో ఏం మాట్లాడిండో తెలియదు. ఇక అన్నుండి ఇక మా భావాన్ని ఇట్లా పిలుచుకుంటా అని చెప్పి ఇంతలో మిమ్మల్ని పిలిపించిండు. ఇక మీకు తెలిసిన కథనే కాక ఇక ఏం జరిగిందో మీరైనా చెప్తే వాళ్ళు నమ్ముతారా, మరి ఏం చెప్తారో ఇక చెప్తారని ఇక మిమ్మల్ని పిలిపించిన. ఇక మాకు మీరు తప్ప ఎవరున్నారు పెద్ద దిక్కు.
ఏమే అన్న సప్పుడు ఏమైంది?
అదే బావ అక్కని అందుకే పిలిపించిన. మరి వాళ్ళ కాదని వాళ్ళ కాలం కొట్టి అన్ని తెచ్చి వాళ్ళ చేతుల మీకే జరుపుతుంది. వాళ్ళం కాదని మనం ఎటు పోతాం తమ్మి, అందుకే పిలిపించిన బావ అక్కను. ఇక బావ అక్క వాళ్ళు ఏం మాట్లాడతారో ఇక మరి ఆయన దొరికొచ్చి కూర్చుండబెట్టి ఆయనకు ఇస్తాము, మరి ఏం చెప్తారో.
మరి
అందుకే నాకు తెలియదు, మనకు తెలియదనే బావ అక్కను పిలిపించిన.
కాదక్క, పైసలు ఇచ్చిన తాగినా తిరిగినా లేకపోతే దేనికన్నా ఉంచుకున్న దానికి పెట్టినా ఏం చేసినా నేను పైసలు ఈ తెచ్చిన ఇంట్లోకైనా వీళ్ళకైనా.
ఇక చూస్తానమా అన్న ఎట్లా మాట్లాడుతున్నాడు? మాటకు ముందు ఒకసారి, మాటకు వెనుక ఒకసారి. ఉంచుకున్న దానికి పెట్టినానా, ఉంచుకున్న దానికి పెట్టినానా అని మాట్లాడుతున్నాడు. ఏమో నాకేం తెలుసు, ఉంచుకున్న దానికి పెట్టిండో ఎవరికి పెట్టిండో. నేనేమన్నా పోతున్నానా ఆయన ఎంబడి? నాకేమన్నా చెప్పి చేస్తాడా?
ఏం మాట్లాడుతున్నావు మౌనిక? పెళ్ళైనా కానీ చూస్తాను వాని గుణం నీకు తెలియదా? మనకి ఎట్లా అప్లై అయినాయో మాకు తెలుసు, నీకేం తెలుసు? సాయి నువ్వు బాగా మాట్లాడుతున్నావు, ఎట్లా అప్లై అయినా నేను చెప్తా పట్టు నీకు. మీ చెల్లెకు చెప్పా కానీ మీ అబ్బాయి చెప్పలే నీకు?
అవునా అనిత, ఎందుకు తెస్తారే? డాక్టర్ ఏమో చెప్పొద్దు అనబట్టే, నువ్వు చెప్పకుంటుంటే నాకు ఈడి దాకా వస్తుంది, దాన్ని కూడా తెలుస్తుంది, చెప్పరాదురే. ఇంకా రాను ఇంకా రోడ్డు మీదకి రావనా సంసారం?
ఏ వద్దు బావా, దానికి ఎప్పుడు ఎందుకు.
అది తెలవాలి, తెలిస్తేనే ఏంది నువ్వేం చేసావు వాళ్ళేం చేసావు, నీ మీదకి నిందలు రావు కదా. ఇప్పుడు నిన్నే అంటుంది కదా వాళ్ళని ఉంచుకున్నావు వీళ్ళని ఉంచుకున్నావు ఇటు ఇట్లా అని. ఇప్పుడు ఈ పైసలన్నీ ఎట్లా పోయింది ఏం కథ వాళ్ళకి వెళ్తేనే కదా మళ్ళీ నేను అడగకుంటూ ఉండేది. అరే సాయి, ఇప్పుడు లొల్లి ఎందుకైతుందంటే నీకు ఇవాళ దాకా నీకు కూడా తెలియదు, నువ్వు దుబాయ్లో ఉన్నావు మొన్నటి దాకా, మీ అబ్బాయి నీకు చెప్పే ఉంటారు. మరి అదే విషయం నీ చెల్లె చెప్పు, ఎందుకు ఇదంతా ఈ లొల్లి, ఈ సంసారం అంతా బయటవాడు, ఆ విషయం ఏంటనేది అందరు తెలుస్తా కదా, నేను ఏం చేయాలనేది మాట్లాడదాం.
చెల్లె నా బావ చెప్పంగానే ఇంటికి పోయి నాయన నవ్వని అడిగినరా. అడగంగానే ఏం చెప్పిండ్రా, నేనే అనుకున్నా మా బావ నేను తిట్టినా అని. బావ చెప్పింది నిజమే అనుకున్నా నేను. అయితే నీకు 4 నెలల కడుపులో పిండం ఇన్ఫెక్షన్ అయిందట్రా. ఇన్ఫెక్షన్ అయితే డాక్టర్ దగ్గర పోతే మస్తు పైసలు అడిగిరట. అప్పుడు నేను పెట్టినట్టు మనం అయ్యవ నాయన అవ్వ పెట్టినటువంటి వరకట్నం ఉన్నది కదా, వరకట్నము తర్వాత నీ మీద పెట్టిన బంగారం అంతా అమ్మినా కూడా సరిపోలేదట్రా చెల్లె. సరిపోకపోతే మళ్ళీ ఏం చేసారు బావలు, వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేశారు. అప్పులు తీసుకొచ్చి నీకు పెట్టిరు చెల్లె. అయితే మళ్ళీ నువ్వు ఆ డాక్టర్ ఏమన్నాడంటే ఈ విషయం మళ్ళీ నీకు చెప్పొద్దు, చెప్తే నువ్వు ఏడ రంది పడతావు అని చెప్పి అన్నారు చెల్లె. అందుకోసం నువ్వు నీకు చెప్పలేదురా, నువ్వు బాధపడతావని.
బావా నన్ను క్షమించండి.
సరే పోరా, తెలుసో తెలియకనే అన్నావు. సరే
నవీను ఎంకన్నా తెలిసే ఇట్లా అనేది కాదు, తెలియకనే ఆమెకు విషయం అర్థం కాకనే ఇదంతా చేసి అట్లా అడిగింది. కానీ ఏం మనసులో పెట్టుకోకురి, మంచిగా ఉండరు, ఏదైనా ఉంటే ఇప్పుడు మాట్లాడదాం.
సరే తీయ బావా, అది ఇప్పటికైనా అర్థం చేసుకుని అదే 10,000 నాకు, నాకు అంతకుమించి ఇంకేం కావాలి నువ్వు చెప్పినావు కానీ.
సరే
వెంకన్నా
ఏ సాయి ఇంకా కూర్చోండి.
సాయి ఇక కూర్చోయి అన్న.
సందనా ఇక బావని ఇట్లా కనుక పిలిపించిన
ఈ మర్యాదకేం తక్కువ లేదు, రాగానే మంచినీళ్ళు ఇస్తారు, కుర్చీలు ఇస్తారు, పైసలు అయితే ఇచ్చేయలేదు.
లీలి కనాలు లీలేవి లీలి అనుకో, లీలి కొద్ది అన్నకు
ఎవరు వీళ్ళు?
మా బావనే నీ ముచ్చట
నమస్తేనే
సంతు, గుండు సంతు.
మాట్లాడేమని పిలిపించిన.
గుండు సంత.
గుండు సంతు.
ఆ అన్నకు లీలి అన్న ఎండలో పడేసినట్టు తాగు.
నేను చెప్పిన బావ.
మాట్లాడదాం, అదే మాట్లాడదాం. ఎవరి దాకా వీళ్ళ కుటుంబంలో ఎట్లా మనస్పర్ధలు వచ్చినాయంటే ఒక విషయము, హాస్పిటల్లో ఏదో ఆమె మా చిన్న ఆమె హాస్పిటల్ ఉన్నప్పుడు బాగా నీ దగ్గర తెచ్చారు. వాళ్ళు బయట వాళ్ళ సొమ్ములో బిమ్ములో ఏదైనా కుదబెట్టి తీసుకున్నారు. వాళ్ళ ఇంటి సమస్యలు మొత్తం సాల్వేషన్ చేసాం. ఇప్పుడు నీ దగ్గరికే వచ్చాం. సమాజం ఎట్లా నడుతుందో నువ్వు గట్ల తీసుకోవాలి. మరి మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి ఎట్లయితే నువ్వు వాళ్ళు ఈటికే వాళ్ళ ముఖాలు చూడు, వాళ్ళ అవతారాలు చూసు. ఇప్పుడు ఆ జాగ భూమి అంత అమ్ముకున్న వాళ్ళు అప్పులు తీరతట్లేవు. ఇంకొక గంట చెప్పటం నీ సమస్య సాల్వేషన్ చేసి 2 రోజుల్లో నీ డబ్బులు మొత్తం నీకు కట్టేస్తాం. ఆ బాధ్యత నాది, నా బాధ్యత, నీకు డబ్బులు కట్టే బాధ్యత నాది.
అన్న మిత్తికి మిత్తి అయితే ఏం తీసుకోలే, బరాబర్ పత్రం ఉన్నది, తీసుకుపోయిన తారీఖు ఉన్నది. నువ్వు కూడా ఇంత పెద్ద మనిషివే, నీకు కూడా ఇంత లెక్కలు వస్తాయి. దాని ప్రకారం ఏదో చూసుకుంటా నేను కూడా వాళ్ళ ముఖాలు చూస్తా, కానీ ఎంకన్నా ముఖం చూస్తా, నవీన్ ముఖం చూస్తా, తెల్లారితే మన పోరాలేనే. నేను కూడా అడగలేస్తాను అన్న. అట్లా ఏమయ్యా, నువ్వు కూడా నాలుగు మిత్తికిచ్చేటోనివే, నాలుగు వ్యాపారాలు చేసినోనివే, నీకు కూడా తెలుసు లెక్కలంటే. అదే పత్రాలు ఇస్తా కదా, చూసుకుందాము. నాదేదో నాకు ఇస్తే నేను ఎందుకు వస్తాను, మీతో లొల్లు పంచాలి ఎందుకే. ఇప్పుడు నువ్వు మిత్తికిచ్చాను ఎవరైతే ఊకోవాలి కానీ ఊకుంటారా? నువ్వైతే ఊకుంటావా? ఎవరు ఊకోరు. నాకు రావాల్సిన సొమ్ము కాబట్టి నేను అడిగినా, అంత మీకు ఏం లేదు. అదే లెక్కలు చూసుకో చేసుకో, వాళ్ళతో ఎంత అవుతుందో అంత లెక్క చూసుకుందాం, వడగొడదాం. వాళ్ళ పైకం నాకెందుకన్నా?
గుండన్న వాళ్ళ అన్ని సమస్యలు క్లియర్ చేసినాం,
అన్నా అన్నా
వాళ్ళతో నీకు అక్కర్లేదు.
అన్నా
నా మాట నువ్వు ఒక 3-4 రోజులల్లా ఆ పేపర్ తీసుకుపోయి బ్యాంకులో పెట్టి నీకు ఎంత ఇవ్వాలనో నేనే వచ్చి నీ ఇంటికాడ కూర్చొని నీకు రూపాయి లేకుండా సమాధానం ఎట్లా నడుతుందో గట్లా రూపాయి అప్పు లేకుండా ఇచ్చే బాధ్యత నాది.
ఓకే అన్నా అన్నా. మరి అన్న ఇప్పటికే చాలా టైం అయింది, మరి మధ్యలో నువ్వు పడుతున్నావు, నీకు నాకు మాత్రం మాట ఖరాబు కాదు. నువ్వు 4 రోజులు అన్నావు కానీ వారం తీసుకో, నువ్వు ఇస్తా అంటున్నావు కాబట్టి
నేను 4 రోజులు అనగా నీకు 3 రోజులకే తెచ్చిస్తా.
అన్న మంచిది. అట్లయితే ఇంకా సంతోషంగా అన్న.
మనకు కూడా సమాజం గురించి తెలుసు కదా, వాళ్ళు కూడా ఇచ్చేటోళ్ళే.
అవునవును, మనకు కూడా ఇంకా
ఏం చేయమంటున్నా వాళ్ళు 1 పైసా 2 పైసలు దవాఖానలో లక్షలు లక్షలు పెట్టే వరకు వాళ్ళు చేసుకునేది వ్యవసాయమే.
ఇక అందరి పరిస్థితి ఒక తీరు ఉంటుందా కానీ. అవు
ఏట అందకుండా పొందకుండా అయ్యి ఇబ్బందులు పడి ఇప్పుడు లాస్ట్ కూడా నేను ఇచ్చారు కాదు వాళ్ళు ఇచ్చారు కాదు, కానీ ఆ జాగా ఉదబెట్టి 4 రోజులు నీకు పైసలు తెచ్చి ఇచ్చేస్తా.
అవును సరే అన్న, నువ్వు మధ్యలో పడుతున్నావు కాబట్టి నేను ఒప్పుకుంటానా.
నా మధ్యలో ఎంత అవుతుందో 2K నాకు జర లెక్క చేసి చెప్పు.
లెక్క చేద్దామన్నా, ఇద్దరం కలిసి లెక్క చేసుకుందాం, కూర్చున్నాం.
మిత్తికి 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 మిత్తి వేయకు, డైరెక్ట్ ఎన్ని రోజులు తీసుకొని డైరెక్ట్ మిత్తి కట్టు 2 రూపాయలే.
ఏ మిత్తికి అట్లేమయ్యా, నువ్వు ఎట్లా అంటే అట్లా వాళ్ళు ఎక్కువ ఇస్తే నాకు ఉంటుంది అన్నగా మిత్తి పైసలు. అట్లా ఏమొద్దు, లెక్క చేసుకుందాం, మర్యాదపూర్వకంగానే పోదాం, లొల్లి లేదు పంచాయతీ లేదు.
సరే తమ్మి,
సరే మంచిదానా? ఓకే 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 ఓకే.
ఈ అప్పు కట్టే బాధ్యత నాది. ఇక మా వాళ్ళ దగ్గరికి పోకు, వాళ్ళ దగ్గరకు పోకు.
జర బావని కొద్దిగా మంచిగా కలుసుకోరు జర, దూరంకి వెళ్ళి వచ్చిండు.
సరే సరే అన్న.
సరే అమ్మ పోతున్నా. Right okay.
బావా లొల్లులన్నీ ఒడిసినాయి కానీ కొంచెం నవ్వరాదే ఇక.
ఇప్పుడైనా నవ్వరు రాదురా, అందరు నవ్వరు. ఎంకన్నా మంచి హ్యాపీగా సంతోషంగా ఉండరు.
నవ్వే
హ్యాపీ హ్యాపీ బొమ్మర్ది హ్యాపీ.
నవ్వే.